హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, బొలెరో వెహికల్. బొలెరో అంటే చాలామంది చాలా వరకు క్వారీలకు కానీ ఫ్యామిలీకి కానీ తిరగాలంటారు. రెండు వేల ఏడు రెండు వేల ఏడు మోడలు సూపర్గా ఉందండి. ఇది పెద్దవాళ్ళు తోలిండేది, క్వారీలకు తోలిండేది వెహికల్ సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సూపర్గా ఉంది వెహికల్. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష తొంభై వేల రూపాయలండి. రెండు వేల ఏడు ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే గన చూడండి, లక్ష తొంభై వేలకి ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ రాండి, ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయండి. మరి ఈరోజు మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన ప్రతి వీడియోలు నేను ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, మీరే చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. బెంజ్ బెంజ్ అంటే ఒక బ్రాండ్ అండి. మూడు లక్షల యాభై వేలకి ఇస్తా, సూపర్గా ఉంది ఆటోమేటిక్. మరి షవర్లెట్ ఎంజాయ్ ఈ వెహికల్ చెప్పాను ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తాను. వాటర్ ట్యాక్స్లు మరి సూపర్గా ఉంది కండిషను. మరి బొలెరో ఈ వెహికల్ చెప్పా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, రెండు వేల మూడు సూపర్గా ఉంది వెహికల్. చూడండి సఫారీ సఫారీ రెండు వేల ఏడు చూడండి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళది. మరి ఈ వెహికల్ చూడండి, అతి తక్కువ రేటు రెండు లక్షలకి ఇస్తా. మరి జీబు మీకే చెప్పా రెండున్నర లక్షకి ఇస్తానని కూడా చెప్పాను. ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ మన వద్దకు వస్తుంటాయి. వోల్క్స్ వ్యాగన్ పోలో పోలో చాలా మంది అడుగుతున్నారు, రాండి. పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను మూడు లక్షల రూపాయలకి ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. వైట్ కలర్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది పోలో. పోలో అంటేనే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ చూడండి, Ford Figo Ford Figo Titanic, air bags కూడా ఉన్నాయండి. వైట్ కలర్ దొరికేది అతి తక్కువ. చూడండి, ఈ వెహికల్ కాస్ట్ కూడా రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్. ఎర్నా ఎర్నా కార్ చూడండి, రెండు వేల ఎనిమిది, మా ఇంకా నాలుగు సంవత్సరాలు రికార్డు ఉంది. ఈ వెహికల్ కాస్ట్ కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తా. మహేంద్ర లోగాన్ చూడండి, రెండు వేల ఎనిమిది కేవలం డెబ్బై ఐదు వేలకి ఇస్తా. పేపర్ టైం అయిపోయిందండి. మరి జైలో జైలో చూడండి, రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషను రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. సూపర్గా ఉంది కండిషను. కాబట్టి మీరే చూస్తున్నారు నేను ఎక్కడ తెస్తే ఎక్కడ ఇస్తున్నానని. మరి ఇనోవా ఇనోవా వీడియోలో పెడతా అన్నట్లే సోల్డ్ అవుట్ ఇచ్చేసామండి. మరి అనంతపురం ఏరియా వాళ్ళు తీసుకున్నారు ఇనోవా. మరి ఫోర్డ్ ఫిగో నైంటీ థౌజండ్ కేవలం నైంటీ థౌజండ్కే ఇస్తున్నానండి. ఆల్ వెహికల్ మన వద్ద ఈరోజు చెప్తున్నాము. ఆల్ vehicles మన దగ్గర ఉంటాయి. స్కార్పియో క్వాలిస్ చూడండి, రెండు వేల నాలుగు, ఇంకా టైం కూడా ఉంది మూడేండ్లు. ఈ వెహికల్ చూడండి, ఒక లక్ష యాభై వేలకి ఇస్తానండి. మరి జీబు రెండు లక్షల రూపాయలకి ఇస్తానండి. ఆల్ వెహికల్ చెప్తున్నాము. I ten చాలా మంది చాలా వరకు అడుగుతారు. సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ అండి, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి సుమో బొలెరో బొలెరో చూడండి, ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. మరి రెండు వేల రెండు వెహికల్. మరి ఈ వెహికల్ చూడండి, సుమో చూడండి, సూపర్గా ఉంది. రెండు వేల పది రెండు లక్షలకి ఇస్తానండి. సిఆర్ ఫోర్ ఇంజను కాబట్టి ఈ వెహికల్ చూడండి. చాలా మంది హోండా సిటీ అడుగుతారు. ఈరోజు పెట్రోల్ వెహికల్ మన ముందుకు వచ్చింది, ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి I ten I ten చూడండి, రెండు వేల పన్నెండు చూడండి, ఆటోమేటిక్ గేర్లు చాలా మంది అడుగుతారు, రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. మరి శాంట్రో శాంట్రో చూడండి, రెండు వేల ఆరు, ఇంకా నాలుగు సంవత్సరాలు పేపర్ ఉంది. ఆ వెహికల్ చూడండి, కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తా. మరి I ten I ten పదహారు మోడలు, లేటెస్ట్ మోడల్ అండి, వదిలితే దొరకదు. గోవా రిజిస్ట్రేషను, ఎన్ఓసి తీయిస్తాం. చూడండి, మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. మరి విత్యోస్ విత్యోస్ అంటేనే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పదహైదు జీడీ, సూపర్గా ఉంది కండిషను, ఐదు లక్షలకి ఇస్తానండి, సూపర్గా ఉంది. మరి చాలామంది చాలా వరకు అడుగుతారు. పద్నాలుగు మోడలు చూడండి, ఫోర్డ్ ఫిగో, దీని రేట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల రూపాయలకే వదులుతానండి. సూపర్గా ఉంది వెహికల్. చాలామంది చాలా వరకు మనకంటూ కార్లు కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చాయి ఆల్ వెహికల్. రేట్లు చెప్తున్నా చూడండి. జైలో రెండు వేల పన్నెండు ఎయిర్ బ్యాగ్స్ బండి, సూపర్గా ఉంది కండిషను. మరి అలావెన్స్ అన్నీ ఉన్నాయండి. కేవలం రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ మోడలు మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. ఈకో ఈకో చాలా మంది అడుగుతారండి. మారుతి సుజుకీలో సెవెన్ సీటర్ అండి. ఎక్కడన్నా లాంగ్ జర్నీ పోవాలనుకుంటే రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తా. రెండు వేల పది. మరి వ్యాగనార్ రెండు వేల పదకొండు చూడండి, ఈ వెహికల్ సూపర్గా ఉంది, రెండు లక్షల రూపాయలకి ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Skoda sun roof top end model. మరి ఈ వెహికల్ ఆటోమేటిక్ గేర్లు చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తానండి. మరి ఇండికా ఇండికా వీ టూ చూడండి, రెండు వేల పద్నాలుగు, ఎంత రేట్ అంటారా? కేవలం ఒక లక్ష డెబ్బై వేలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు. చూడండి, ఈ జైలో గురించి కూడా ఇంతసేపు చెప్పాను. మరి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. మరి మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి.
అప్డేట్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. నా Address అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. మరి నా ఫోన్ నెంబర్లు పైన వస్తున్నాయి, లింక్ వచ్చి కింద వస్తుంది. మరి మీరు గుర్తుపెట్టుకొని మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కనుక vehicles అంతూ ఉండవు. కేవలం ఒక లక్ష తొంభై వేలు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, రెండు వేల ఏడు మహేంద్ర బొలెరో. చూడండి, లైక్ చేయండి.